Hi friends, welcome to Sony creations. ఇవాళ క్లాస్ day-19 వచ్చేసి స్టార్ నెక్కు మెడపట్టి వేయడం ఎలా అన్నది చూపిస్తాను. నార్మల్ స్టిచ్చింగ్ అయితే మీరు 20 టైమ్స్ చేయండి, మీకు బాగా ప్రాక్టీస్ అవుతుంది. సేమ్ ఆ నార్మల్ స్టిచ్చింగ్ కుదిరితే మాత్రం ఈ మెడపట్టి, పైపింగ్, లైనింగ్ తిప్పి వేయడం ఇవన్నీ ఈజీ అయిపోతాయి మీకు. ఏదైనా సరే నెక్ ఒకవేళ ప్రాక్టీస్ చేసిన నెక్స్ మాత్రం పడేయకండి అసలు, ఫస్ట్ అవి అలాగే అట్టు పెట్టుకోండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాము. నెక్ ఎలా కట్ చేయాలని నేను చూపించాను కదా, అలాగే కట్ చేసుకొని ఉంచుకోండి. ఒకవేళ మీరు నార్మల్ స్టిచ్ వేసినా పర్లేదు, అది దాన్నే అట్టు పెట్టుకోండి. ఇదైతే స్ట్రైట్ పీస్, ఇది కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా. ఈ స్ట్రైట్ పీస్ వేసేసుకోండి. ఇప్పుడు మిషన్ దగ్గర ఉంచేసి క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలి, మెడ పట్టి వచ్చేసి రాంగ్ సైడ్ ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా స్టార్ట్ చేసేయండి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇక్కడ కార్నర్స్ దగ్గర ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఆ కార్నర్ క్లిప్ మిస్ అయ్యింది, ఏమనుకోవద్దు. ఇంకా ఈ కార్నర్ చూపిస్తున్నాను చూడండి. ఈ కార్నర్ని మాత్రం ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ ఫోల్డ్ చేస్తేనే అక్కడ కార్నర్ తిరగడం అన్నది బాగా నీట్గా తిరుగుతుంది. ఈ కార్నర్ ఇలా అక్కడ సూది అక్కడ కిందకి దించి పాదాన్ని మళ్ళీ పైకెత్తాలి. బాగా గమనించండి, సూది కిందకు ఉండాలి, పాదం పైకి ఉండాలి. సేమ్ స్క్వేర్ నెక్ ఎలా కుడతామో అలాగే. ఇప్పుడు ఇక్కడ డాట్స్ ఇలా పెట్టుకోండి, మార్కింగ్. ఇక్కడ మళ్ళీ ఈ కార్నర్ దగ్గర కూడా అంతే యాస్టీజ్ మార్క్ చేసుకొని సేమ్ ఇలాగే డాట్ పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని ఆ పాదాన్ని పైకి తిప్పి సూదిని కిందకి దించాలి. స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. 3 కార్నర్స్ వస్తే 3 కార్నర్స్కి ఇలాగే చేయాలి. ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేయండి. ఆ కార్నర్స్ తిరిగే చోట మాత్రం ఒక చిన్న కట్స్ పెట్టండి. దారానికి మాత్రం అస్సలు టచ్ అవ్వకూడదు. ఒక పాయింట్ ఇటుకే కట్టి పెట్టుకోండి. ఆ కట్టు పెట్టడం వల్ల ఏంటంటే మీకు బాగా తిరుగుతుంది నెక్ అన్నది. ఇప్పుడు ఈ మెడ పట్టి లోపలికి ఫోల్డ్ చేసేసి దానిపైన ఒక స్టిచ్, ఇలా ఫస్ట్లో ఒక రఫ్ స్టిచ్ వేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ కార్నర్స్ దగ్గర క్లాత్ని కొంచెం కింద నుంచి లైట్గా లాగండి, అంత పెద్దగా లాగొద్దు అసలు. ఆ కార్నర్ దగ్గర సూదిని కింద కొంచెం పాదాన్ని పైకి లేపి యాస్టీజ్ స్క్వేర్ నెక్ మీకు చెప్పాను కదా ఫస్ట్లో ఎలా కుట్టడం అయితే మీకు ఎంత బాగా వస్తుందో, ఈ మెడ పట్టి వేయడం అన్నీ కూడా అంత బాగా వస్తాయి. మళ్ళీ ఈ కార్నర్ దగ్గర ఆపాలి. సేమ్ సూదిని కిందకు ఉంచాలి, పాదాన్ని పైకి ఎత్తాలి, మళ్ళీ ఇటు తిప్పుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్.
త్రీ కార్నర్స్కి కూడా యాస్టీజ్ ఇలాగే చేయాలి. స్ట్రైట్గా తీసుకొచ్చేసేయండి. నెక్స్ట్ మెడపట్టి ఉంటుంది కదా, మీకు తెలుసు కదా ఎలా చేయాలో, చూసారు కదా నెక్. ఇప్పుడు మెడపట్టిని ఆ ఎక్సెస్ పట్టి మీకు హాఫ్ ఇంచ్ ఉంటుందో, 1 ఇంచ్ ఉంటుందో, ముప్పావు ఇంచ్ ఉంటుందో, సేమ్ దాని మీదే అంచు మీద నెక్ ఎలా కుడతారో అలాగే తీసుకొచ్చేసేయండి. ఆపండి, పాదం పైకి లేపండి, సూదిని కింద ఉంచండి, సేమ్ అలాగే కుట్టండి. ఎలా పడితే అలా కుడితే మాత్రం షేప్ ఇక్కడ కూడా అప్ అండ్ డౌన్ అయిపోతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఆ పట్టి ఎక్సెస్ క్లాతేగా అని మాత్రం అనుకోవద్దు. లేకపోతే హెమ్మింగ్ అయినా చేసుకోండి, అది మీ చాయిస్. అంటే నేను ఈ ప్రాక్టీస్ క్లాత్స్కి చెప్పట్లేదు, ఇంకా నేను మీకు నెక్స్ట్ కుట్టుకునే వాటిని. అంతే ఫ్రెండ్స్, ఇవాళ క్లాస్. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాము. బాగా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ అనేవి చూసారు కదా, స్టార్ నెక్ ఎంత బాగా వచ్చిందో మెడ పట్టి వేయడం. ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఒక ప్రాక్టీస్ చేయండి. ఒక 20 టైమ్స్ అలాగా 10 టైమ్స్ అయినా కనీసం లూజ్ స్టిచ్ పెట్టుకొని తీస్తూ వేస్తూ ఉంటూ ప్రాక్టీస్ చేయండి. మీ ప్రాక్టీస్లోనే ఉంది. Thank you all, thanks for watching. Bye bye.